ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగంలో మూడో భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఈ విధంగా చెప్పెను. రాగీ కర్మఫలప్రేప్సుః లుబ్ధో హింసాత్మకో శుచి హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః. అర్జున, అనురాగం, కర్మఫలాసక్తి, దురాశ, పరపీడన పరాయణత్వాలతో శుచి శుభ్రము లేకుండా సుఖదుఖాలకు లొంగిపోతూ కర్మలు ఆచరించేవాడు రాజసకర్త అవుతాడు. అయుక్తః ప్రాకృతః స్తబ్దః సటో నైకృతికో అలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్తా తామస ఉచ్యతే. అర్జున, మనోనిగ్రహం, వివేకం, వినయం లేకుండా ద్రోహబుద్ధితో, దుష్ట స్వభావంతో, నిరుత్సాహంతో, నిరంతర విచారంతో, కాలయాపనతో కర్మలు చేసేవాణ్ణి తామసకర్త అని చెబుతారు. బుద్ధేర్భేదం ధృతేశ్చైవ గుణతస్త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథక్త్వేన ధనంజయ. ధనంజయ, గుణభేదాలను బట్టి బుద్ధి, ధైర్యము మూడు విధాలు. వాటిని గురించి పూర్తిగా విడివిడిగా వివరిస్తాను విను. ప్రవృత్తిం చ నివృత్తిం చ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. పార్థ, కర్మ మార్గాన్ని, సన్యాస మార్గాన్ని, కర్తవ్యాకర్తవ్యాలను, భయాభయాలను, బంధాన్ని, మోక్షాన్ని గ్రహించే బుద్ధి సాత్విక బుద్ధి. యయా ధర్మమధర్మం చ కార్యం చాకార్యమేవ చ అయథావత్ ప్రజానాతి బుద్ధి సా పార్థ రాజసీ. పార్థ, ధర్మాధర్మాలను, కార్యకార్యాలను సరిగా తెలుసుకోలేని బుద్ధి రాజస బుద్ధి. అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృతా సర్వార్థాన్ విపరిత్యాతాంశ్చ బుద్ధి సా పార్థ తామసీ.
పార్థ, అజ్ఞానాంధకారం వల్ల అధర్మాన్ని ధర్మంగా, ప్రతి విషయాన్ని విరుద్ధంగా, విపరీతంగా భావించే బుద్ధి తామస బుద్ధి. ధృత్యా యయా ధారయతి మనః ప్రాణేంద్రియక్రియాః యోగేనావ్యభిచారిణ్యా ధృతి సా పార్థ సాత్వికీ. పార్థ, మనసు, ప్రాణం, ఇంద్రియాలు వీటి వ్యాపారాలను యోగ సాధనతో నిలబెట్టగలిగే నిశ్చల ధైర్యం సాత్విక ధైర్యం అంటారు. యయా తు ధర్మకామార్థ న ధృత్యా ధారయతే అర్జున ప్రసజ్ఞేన ఫలాకాంక్షీ ధృతి సా పార్థ రాజసీ. పార్థ, ధర్మార్థ కామాల పట్ల అభిలాష, అభిమానం, ఫలాభిలాష కలిగి ఉంటే ధైర్యం రాజస ధైర్యం. యయా స్వప్నం భయం శోకం విషాదం మదమేవ చ న విముచ్యతి దుర్మేధా ధృతి సా పార్థ తామసీ. పార్థ, బుద్ధి లేనివాడు నిద్ర, భయం, విషాదం, మదం వీటిని విడిచిపెట్టకుండా చేసే ధైర్యం తామస ధైర్యం. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. భరతశ్రేష్ఠ, మానవుడికి అభ్యసించే కొద్దీ ఆనందం, దుఃఖ వినాశనం కలుగజేసే సుఖం మూడు విధాలు. దాన్ని గురించి కూడా తెలియచేస్తాను విను. యత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తమాత్మబుద్ధి ప్రసాదజం. ఆరంభంలో విషంలా ఉన్న అంతంలో అమృత సమానమయ్యే సుఖాన్ని సాత్విక సుఖమని చెబుతారు. అది నిర్మలమైన బుద్ధి వల్ల కలుగుతుంది. విషయేంద్రియ సంయోగా యత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. అర్జున, మొదట అమృతతుల్యంగా ఉండి చివరకు విషంగా మారే సుఖం విషయాలు, ఇంద్రియాల కలయిక వల్ల కలిగేది రాజస సుఖం అవుతుంది. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్తం తత్తామసముదాహృతం.
నిద్రబద్ధకం, ప్రమాదాల వల్ల జనించి ఆతిలోనూ అంతంలోనూ మోహం కలుగజేసే సుఖాన్ని తామస సుఖం అంటారు. మిగతా శ్లోకాలు నాలుగో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.